ఆ పిల్లవాళ్ళందరినీ ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో వేసి వాళ్ళని ఒక సానబెట్టినట్టు రంపపుట్టులాగా రుద్దడం అనేటువంటిది చేయడం వల్ల గవర్నమెంట్ స్కూల్లో జరిగే చదువుకునేటువంటి పిల్లవాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఎట్లా అంటే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే చూడండి. ప్రైవేట్ స్కూల్లో ఒక పిల్లవాడు చేరిన తర్వాత ఆ పిల్లవాడిని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నీకు మెడిసిన్ కావాలన్నా నీకు ఐఐటి కావాలా అని చెప్పేసి సిక్స్త్ క్లాస్ నుంచే పిల్లవాడిని కంప్లీట్ ఇంటర్మీడియట్ వరకు ఒక మెడిసిన్ చదివేటోడికి మెడిసిన్ సిలబసే చెప్తానండి. అందువల్ల పిల్లల్లో మానసిక పరిపక్వత అనేటువంటిది లేక వాళ్ళు ఒక ఒత్తిడికి గురైపోయి చివరికి ఆ వాళ్ళు పెట్టేటువంటి టైమింగ్స్ వాళ్ళ యొక్క కరిక్యులం అనేటువంటిది తట్టుకోలేక సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి అలా తెలంగాణ ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో దాపురించింది. ఇది దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద చాలా ఉంది. ఎందుకు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి ర్యాంకులు, వాళ్ళకి కావాల్సినటువంటి పబ్లిసిటీ. ఒక పిల్లవాడిని తీసుకొస్తే వాడిని భుజాల మీద ఎత్తుకొని చెప్తే ఒక రేటు తీసుకుంటారు, సంకలో కూర్చోబెట్టుకొని తీసుకుంటే ఒక రేటు చెప్తారు, బెంచ్ మీద కూర్చోబెడితే ఒక రేటు. ఇగో ఇన్ని రకాలైనటువంటి స్లాబ్ రేట్స్ ఉన్నాయి ప్రైవేట్ స్కూళ్ళల్లో. ఇదా మనం పిల్లవాళ్ళకి ఇచ్చే అందించేటువంటిది. ఓ ఆట లేదు, పాట లేదు, ప్లే గ్రౌండ్ లేదు.
అంటే ఇలాంటి ఇలాంటి ఒక సమాజం కోసమా, తెలంగాణ కోసం అమరులైన అమరవీరులు వాళ్ళ ఆశయాలు ఏంటి? వాళ్ళు ఎన్నో కలలు కన్నారు విద్య మీద. అంటే వాళ్ళు కలలు కన్న ఒక విద్యను వీళ్ళు అంత సర్వనాశనం చేస్తున్నారు పాలకులు.
బ్లాక్ బ్లాక్ మార్కెట్ చేస్తానండి విద్యని. మార్కెట్లో పోసి అమ్మినట్టు అమ్ముతాను. నీకు ఏ కోర్సు కావాలి, ఎన్ని డబ్బులు కడతావు, లక్ష కడతావా, లక్ష కడితే ఒక రేటు, రెండు లక్షలు కడితే ఒక రేటు, ఐదు లక్షలు కడితే ఒక రేటు. ఏసీ రూములు ఎవరు పెట్టమనండి? ఎడ్యుకేషన్ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఏసీ రూములు పెట్టమని ఉందా ఎక్కడన్నా మీకు? అన్అఫీషియల్ కోర్సులు రన్ చేయమని చెప్పిందా ఎక్కడన్నా మీకు? మరి ఇటువంటి
సరే, ఈ ఈ విద్య ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థ, విద్యా ఇంకోటి విద్యా విద్యా హక్కు చట్టము ఎక్కడుంది?
విద్యా విద్యా హక్కు చట్టం ఉంది కానీ అమలు చేస్తాను ఎక్కడన్నా?
ఎంతోమంది మాట్లాడుతున్నారు కానీ
ఒక టీచర్ మీద అజమాయిషి ఉందా? ఒక ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి సెక్రటరీ కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఆ తర్వాత ఇంకా ఉండేటువంటి ఎడ్యుకేషన్ సుపీరియర్స్, ఒక ఎంఈఓ, ఒక డిఈఓ ఎక్కడైనా స్కూల్ని క్షేత్రస్థాయిలో విజిట్ చేసి ఒక టీచర్కి మెమో ఇచ్చిన దాఖలాలు చూపెట్టమనండి.
లేవండి. మేము ఒక సార్ చెప్పింది కరెక్టే. ఎగ్జా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మేడ్చల్ జిల్లా మేడ్చల్ జిల్లాలో మేడ్చల్ జిల్లా జిల్లా విద్యాశాఖ అధికారులు సరిగా రెస్పాండ్ గారు. మన ఎంఈఓలు ఎంతమంది ఉండాలో అంతమంది లేరు లేరు విద్య ఏమంటే లేరు, రిక్రూట్మెంట్ లేదంటుంది చెప్తున్నారు,
రిక్రూట్మెంట్ లేరు, ఉన్న వాళ్ళతోటి సరి చేయాలి కదా.
ఇప్పుడు రావట్లేదు.
రిక్రూట్మెంట్ లేని సరిపోతే
దానికి ఎన్నో ఉదా ఎన్నో ఉదాహరణలు రీసెంట్లీ మనం చూసాం కూడా. శశిధర్ అని ఒక ఎంఈఓ ఉంటారు, తను ఎలా పనిచేస్తున్నాడో చూసాము.
ఒక విద్యావేత్తగా సార్ నేను ఒక తెలంగాణ గవర్నమెంట్కి అయితే ఒక సలహా అయితే ఇవ్వదలుచుకున్నాను.
చెప్పండి.
ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కొత్త సాఫ్ట్వేర్ తయారు చేసి జీపీఆర్ సిస్టమ్ ద్వారా, కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా చీఫ్ సెక్రటరీ గారి రూమ్కి అమర్చి చేసేసి పలానా స్కూల్ కొట్టగానే స్కూల్లో హెడ్ మాస్టర్ ఛాంబరు, స్కూల్ పిల్లలు కనపడేటట్టుగా ఆ సాఫ్ట్వేర్ సిస్టము, బయోమెట్రిక్ సిస్టమ్ తెచ్చినప్పుడే పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేటువంటిది అందుతుంది. కానీ అప్పటి వరకు స్కూల్లో టీచరు వెళ్ళడు, ఆయన పాఠాలు చెప్పడు, సిలబస్ కంప్లీట్ చేయడు.
Thank you sir. చూడండి, ఖమ్మం నుంచి వచ్చిన సార్ బండారు శ్రీనివాస్ గారు చాలా అంటే మంచి విషయాలు తెలియజేశారు.
ఇది చేయాలండి గవర్నమెంట్. ఇది గవర్నమెంట్.
ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచించండి. ఇలాంటి ఒక కొన్ని అంటే మీరు మీరు కూడా స్వీకరించాలా, చూడాలి, పరిశీలించాలా, విద్య వాళ్ళతో మీరు చర్చించండి, వీటికి న్యాయం జరిగేటట్టు చూడండి, విద్యార్థులకు న్యాయం జరిగేటట్టు చూడండి.
ముఖ్యంగా సార్, ముఖ్యంగా విద్యా వ్యవస్థలో పనిచేసేటువంటి సెక్రటరీ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఆ తర్వాత ఉండేటువంటి అధికారులు క్షేత్రస్థాయిలో విజిట్ చేసి వారానికి, నెలకి, రెండు నెలలకి, మూడు నెలలకి రిపోర్ట్ని గవర్నమెంట్ పంపించామంటే పలానా టీచర్ స్కూల్కి రాకపోతే సస్పెండ్ చేసినాం, పలానా టీచర్ తాగొస్తే డిస్మిస్ చేసినాం.
ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో ప్రజాసంకల్పం ఛాలెంజ్ చేస్తుంది. ఏ ఒక్క విద్యాశాఖ అధికారి కూడా తన ప్రాంతంలో వెళ్ళి తనిఖీలు చేయట్లేదు. తనిఖీ మీన్స్ ఏ ఒక్క ప్రైవేటు పాలా పాఠశాలను వాళ్ళు తనిఖీ చేయట్లేదు, ప్రభుత్వ పాఠశాలను కూడా వాళ్ళు విజిట్ చేయట్లేదు. చేయకుండా అక్కడ మౌలిక వసతులు ఏమున్నాయి? రీసెంట్గా గత ప్రభుత్వంలో చూసాము, ఆడపిల్లలకి టాయిలెట్స్ లేవు. సరూర్నగర్, మన సరూర్నగర్ హైదరాబాద్లో ఉన్న సరూర్నగర్ దాంట్లో అప్పుడున్న మా మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పారు, ఈ రోజు కూడా లేదు అక్కడ. అది పరి అలాంటి పరిస్థితిని దయచేసి ఇవన్నిటి మీద మీరు ఒక దృష్టి పెట్టండి. ఒక దృష్టి పెట్టి వీటి పరిష్కారం ఎలాగో చూడండి.
ఒక ఒక వి
టీవీల ముందు వచ్చేసి మీడియాల ముందు వచ్చి మాట్లాడడం కాదు, వీటి పరిష్కారం విధంగా చూడండి.
ఒక విద్యావేత్తగా
బాపట్ల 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 కృష్ణమోహన్, బషీరాబాద్ ప్రెస్ క్లబ్ నుంచి.
ఒక విద్యావేత్తగా నాదొక సలహా అండి.
మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
నాదొక.